హాయ్ గాయ్స్, నేనైతే PANIPURI తిందామని బయటకు వచ్చాను మా ఊర్లో PANIPURI బండి దగ్గరికి. చూడండి, గిన్నెలో పానీ తక్కువే ఉంది, అయినా మనకెంత కావాలి సరిపోతుందిలేండి. సో 2 ప్లేట్లు PANIPURI ఆర్డర్ చేసేసాను నేను. అక్కడ తినకుండా పార్సల్ ఎందుకు చేయిస్తున్నాను అనుకుంటున్నారా? అక్కడ ఆ పూరిలో వేసే కూర వేడిగా వేస్తున్నారు. అక్కడ తింటే PANIPURI ప్యాచీ పడిపోతుంది ముందే, మనం తినక ముందే. అందుకనే చెప్పి పార్సల్ చేసేయండి, కర్రీ ఇంటికి తీసుకెళ్ళాక చల్లారుతుంది, అప్పుడు వేసుకుంటే బాగుంటుంది అని అనుకున్నాను. ఆవిడ ఆనియన్స్ వేయాలా అంటే వేసేయండి అవి కూడా. ఇదిగో పార్సల్ రెడీ అయిపోయి ఇంటికి వచ్చేసాను. ప్లేట్లో అన్నీ పెట్టుకున్నా. ఇంకా కర్రీ అప్పటికి కూడా వేడిగానే ఉంది కర్రీ. కర్రీ అన్నీ వేసే కన్నా ముందే ఫస్ట్ ఆ ఉట్టి పూరి ఒకటి తినేసాను ఫాస్ట్గా, ఎలా ఉందా అని చెప్పి చూస్తే అది ఫుల్ చచ్చిపోయి అంటారు కదా వేచినవి, అలా తయారైంది ఆ పూరి. అసలేం బాగాలేదు ఆ పూరి. ఇంకా కర్రీ అయితే ఓకే, వాటర్ కూడా చాలా కారంగా ఉంది. నేనైతే ఎప్పుడు ఇంకా ఇలాంటివి తినకూడదు అనిపించింది నాకు. బాయ్.